జై శ్రీమన్నారాయణ. అస్మత్ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మనము సుందరకాండలోని ఏడవ సర్గ అర్థ వివరణ తత్వార్థము తెలుసుకుందాము. ఏడవ సర్గలో హనుమంతుడు రావణాసురుడి యొక్క గృహ వైభవము ఎంత అద్భుతంగా ఉంటుంది, ఆ ఇంటిలో ఏమేమి ఉన్నాయి, అలాంటి వైభవాన్ని వర్ణించేది ఈ సర్గలో మనం చూస్తాము. ఆ రావణుడి భవనము సూర్యకాంతిలాగా ప్రకాశించే ఆ బంగారు ప్రాకారాలతో వెండి ప్రాకారాలతో అలంకరించబడి ఎన్నో రక్షణ కవచాలు ఆ భవనం చుట్టూ ఉన్నాయంట. మరలా దాంతో పాటు పరిమళ ద్రవ్యాలు, మంచి వాసన, అతి మనోహరమైన పెద్ద పెద్ద ద్వారాలతో నిండి ఉండింది. తర్వాత ఆ భవనము చుట్టూ బంగారు రథములు, ఆయుధములు అవన్నీ కనిపిస్తున్నాయి. అటు ఇటు చూస్తే అతి మనోహరమైన ఆ చూడదగిన మంచి అందమైన పక్షులు, ఆ మృగములు అవన్నీ కనిపిస్తున్నాయి. రకరకాల స్త్రీలు రకరకాల పనులు చేసుకుంటూ అక్కడ తిరుగుతున్నారు. రావణ భవనము, ఆ భవనము యొక్క వైభవము, చిత్ర విచిత్రమైన ఆ రకరకాల వెండి బంగారుతో చేయబడిన తోరణములు, ఒక ద్వారం ఉన్నట్లు ఇంకొక ద్వారం లేదంట, అంత మనోహరంగా ఉన్నాయంట. రథములతో, స్త్రీలతో, వాళ్ళ ఆభరణాల ధ్వనులతో సముద్ర ఘోష లాంటి ఘోష కలిగి ఉందంట ఆ భవనం అంతా. ఆ భవనంలో అంతస్తులున్నాయంట. ఒక్కొక్క అంతస్తులో ఒక్కొక్క విశేషమైన ద్రవ్యాలు కనిపిస్తున్నాయంట. ఒక అంతస్తులోనేమో మంగళవాద్యములు, ఒక దగ్గరేమో పరిమళ ద్రవ్యములు, ఒక కక్షలోనేమో ఏనుగులు, గుర్రములు, రథాలు, వీటితో అంతా విరాజిల్లుతుండి ఆ భవనము సూర్యకాంతిలాగా ప్రకాశిస్తూ ఆ లంకా నగరానికే ఒక ఆభరణములాగా కనిపిస్తుందంట. తర్వాత అక్కడ ఒక అందమైన ఒక విమానాన్ని చూస్తాడు ఆయన. ఆ విమానంలో, ఆ తోటలో ఉండే ఆ విమానములో ఒక తామర కొలను కనిపిస్తుందంట. అందు అందమైన తొండములతో ఏనుగులుండి అవి త ఏనుగులు ఆ సుందరమైన తన తొండములతో పద్మములను పట్టుకొని అక్కడ ఆ యొక్క సరస్సులో ఒక లక్ష్మీదేవి విగ్రహం ఉంటే ఈ ఏనుగులన్నీ కూడా ఆ నీటిని ఆ అమ్మవారికి అభిషేకం చేస్తున్నాయంట, పద్మాలతోటి నీటితోటి. అటువంటి సుందర దృశ్యాన్ని కూడా హనుమ చూశారు.
ఇక్కడ ఇన్ని చూస్తున్నా కూడా అనేక విధములుగా చూసిన లం ఇట్టి ఇంత గొప్పగా లంక యొక్క వర్ణన ఇక్కడ మనకు చూపించాడు వాల్మీకి మహర్షి. ఈ వర్ణనంతా ఎందుకు చూపించారు అంటే ఇందులో తత్వార్థము, మన మనసు కూడా ఇదే విధముగా సర్వకాల సర్వావస్థల యందు, అంటే ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకునేంత వరకు విషయభోగములు, కుటుంబ సంబంధంగా రకరకాల ఆలోచనలతో మన మనసు మునిగి ఉంటుంది. ఈ రావణ భవనములో ఎంత గందరగోళంగా అన్ని రకరకాలుగా, అంటే ఆనందము, సౌందర్యం అన్ని, అలా మన మనసు కూడా ఇలా అలాంటి రకరకాల ఆలోచనలతో మునిగి ఉంటుంది అని ఇక్కడ కనిపిస్తుంది. అలా చేస్తున్న మన హనుమ సీతమ్మను గురించి ఏడవ సర్గలో పదిహేడవ శ్లోకంలో అమ్మను గురించి మనసులో ఆలోచిస్తూ ఇక్కడ హనుమంతుడు ఎటువంటి వారు? నిశితమైన బుద్ధి గలవారు, చేయవలసిన ప్రయత్నమంతా కూడా నూటికి నూరు శాతం చేస్తున్నాడు. ఫలితం అనేది భగవంతుడికి వదిలేశాడు, తన ప్రయత్నం అయితే చేస్తున్నాడు. తర్వాత ఎటువంటి వ్యక్తిత్వము? సదాచార సంపన్నుడు, దూరదర్శి, చాలా సూక్ష్మదర్శి, మహాధైర్యశాలి. అటువంటి హనుమంతుడు కూడా అమ్మ కనిపించలేదని ఇక్కడ దుఃఖాన్ని పొందుతున్నాడు. ఎంతో అందమైన లంకను చూస్తున్నా తాను చూడవలసిన ఆత్మవస్తువుని చూడలేదని. కాబట్టి ఆత్మాన్వేషణ పరుడికి ఈ బాహ్య విషయాలు ఎంత ఆనందాన్ని ఇచ్చినా కూడా ఆ వ్యక్తి మనసుకి శాంతి ఉండదు, దుఃఖమే కలుగుతుంది. కాబట్టి అట్టి మహాత్ముడైన హనుమంతుడి స్వరూపంలో స్వరూపాన్ని ఇక్కడ ఈ చివరి శ్లోకంలో ఈ రకంగా చెప్తున్నాడు. బహువిధ భావితాత్ముడు అని వస్తాది. అంటే అనేక విధములుగా ఆత్మ వస్తువును గురించే మనసులో భావన చేస్తున్నాడు. కళ్ళు మూచినా తెరిచిన, నిద్రపోయినా లేచిన ఆత్మ వస్తువు సీతమ్మ తల్లే భావన చేస్తున్నాడు. ఎలాగైనా అమ్మని చూడాలి, ఎలాగైనా చూడాలి అని ఒక పూర్తి సంకల్పము పట్టుదలతో ఉన్నారు స్వామి. కృతాత్మ కృతాత్ముడు అని కూడా వచ్చింది శ్లోకంలో. దానిని తప్పక పొందవలెను, పొందుటకు ప్రయత్నాన్ని ఆచరించాలి అని దృఢంగా ఉన్నారు. తర్వాత సువర్త్ముడు అంటే సదాచార సంపన్నుడు, నీతి తప్పని మార్గంలో నడుచుకునే వాడు మన హనుమ. సుచక్షువు అంటే ఆత్మ వస్తువుని చూడడానికి ఒక అంతర్నేత్రము కావాలి ఎవరికైనా. మామూలుగా ఆత్మను చూడడం కష్టం. అటువంటి సూక్ష్మదర్శి అయ్యి అంతర్నేత్రము గలవాడు మన హనుమ.
కాబట్టి ఇట్టి మహాత్మునికి చూడవలసిన వస్తువేంటి? సీతమ్మ తల్లి అయిన ఆత్మ. ఆ తల్లి ఆత్మ కనపడకపోతే మనసు చాలా బాధపడుతుంది. కాబట్టి పరమ పూజ్యురాలు పతివ్రతామ తల్లి అయిన సీతమ్మ తల్లి కనపడక హనుమ ఈ సర్గలో దుఃఖిస్తారు. కాబట్టి ఈ సర్గలో మనము తెలుసుకోవలసిన తత్వార్థం ఏమిటంటే, అందమైన రావణ భవనము, పుష్పక విమానముల వర్ణన ఇవన్నీ విశ్లేషించినా కూడా సర్వకాల సర్వావస్థల యందు విషయభోగముల ఆలోచనలతో, సంకల్పము వికల్పాలతో మునిగి ఉండే ఒక మనసు యొక్క స్థితి ఎలా ఉంటుంది అనే విషయము ఈ ఏడవ సర్గలో మనము తెలుసుకున్నాము. జై శ్రీమన్నారాయణ. నెక్స్ట్.